సాధారణంగా స్టాక్ మార్కెట్లో ఒక పదం ఉంటుంది, స్టాప్ లాస్ పెట్టుకోండి అని. అంటే ఏదైనా ఒక షేరు వంద రూపాయలు కొన్నారనుకోండి, ఎనభై రూపాయలు పడిపోతే ఇంకా మీరు ఆ రేట్లో ఇరవై రూపాయలు లాస్ అయినా సరే అమ్మేసి బయటకు వచ్చేయండి, ఎందుకంటే అది దాని వేగం ఎక్కువగా ఉంది, ఇంకా పడిపోతుంది కాబట్టి అని అంటారు. అదేవిధంగా పత్రికా రంగంలో కూడా అలాగే జరుగుతున్నాయి. సాధారణంగా అందరూ ఏం చెప్తుంటారంటే పత్రికా రంగం ఏదో నేను విలువలతో కూడిన వార్తలు ఇవ్వాలి అది ఇది అంటే అంత పచ్చి బోగస్. ఎవడు కూడా ఏ ధార్మిక కార్యం ఒక దేవుడి దగ్గర కూడా ఈరోజు రాజకీయాలు పెరిగిపోయాయి. ఇంకా పత్రికా రంగంలో అసలు ఉండనే ఉండవు. నేను ఏదో ప్రజల కోసం చేస్తున్నాను అది ఇది అంతా కూడా వేస్ట్. ఇప్పుడు Amazon కంపెనీ ఉంది కదా, ఈ కంపెనీ ఓనరు అతని పేరు ఏంటంటే ఒక్క నిమిషం, జెఫ్రీ బో బోజోస్. ఇతను సుమారు ఒక తొంభై ఆరు తొంభై దశకంలో అతను వాషింగ్టన్ పోస్ట్ అనే పత్రికను కొన్నాడు. కొన్న తర్వాత ఎందుకు కొన్నావయ్యా అంటే నాకు చాలా ఇది ఉంది అది ఉందని కబుర్లు చెప్పాడు. కానీ వాస్తవం ఏంటంటే దాని ద్వారా తన వ్యాపారాన్ని అభివృద్ధి పరచుకోవాలనుకున్నాడు, కానీ అది సాగలేదు. దాన్ని బట్టి అదే పెరుగుతూ వచ్చింది. అతను ఏం చేశాడంటే కోవిడ్ వచ్చే సమయానికి ప్రజల్లో వార్తాపత్రికలు చదవాలి అనే ఆశ పోయింది. అంతవరకు కూడా సుమారు మా మా చిన్నప్పుడు అనుకోండి, అంటే సుమారు మేము నైన్టీన్ సెవెంటీస్ ఎయిటీస్లో కూర్చుంటే అప్పుడు పత్రికలు మేము రోజు చదివేవాళ్ళం. మా ఇంట్లో ఎలా పోటీగా ఉందంటే పొద్దున్నే పేపరు ఆరింటికల్లా వేసేవాడు. ముందు మా పనమ్మాయి వచ్చేసేది. మా పనమ్మాయి వచ్చేసి అమ్మాయి దాంట్లో సినిమా ఫోటోలు ఇవన్నీ వేస్తారు కదా, అవన్నీ చూసుకుని తర్వాత నాకు ఇచ్చేది. నేను మా నాన్నగారికి ఇచ్చాను. అది అందరూ చదివేవాళ్ళం పేపర్లు. అది అలవాటు, అది ఒక రివాజు. కానీ ఆ రివాజు నెక్స్ట్ తరం వచ్చేది, మా పిల్లల తరం వచ్చేటిగా పేపర్ చదవడం అసలు అలవాటే లేదు, వాళ్ళకి టైం లేదు. ఎందుకంటే పొద్దున్న ఎనిమిదింటికల్లా స్కూల్ ఉండేది, ఏడు వాళ్ళు లేచేది ఏడింటికి, ఇంకా అక్కడి నుంచి హడావడి హడావడి మొహం కడుక్కోరా, టిఫిన్ తినరా, పాలు తాగరా, ఈ రకంగా మొత్తంగా హడావడి అయిపోయింది. వాళ్ళకి అదే లేదు. సో దాంతో కోవిడ్ వచ్చేప్పటికి మొత్తానికి ఈ యొక్క వార్తాపత్రికలు పెద్దవాళ్ళు మాలాంటి వాళ్ళు చదవటం మానేశాం. అది ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాల పాటు ఎవరు మానేసాం. దాంతో అంతా కూడా ఈ ఈ పేపర్లకు వెళ్ళిపోయాం. ఈ పేపర్లు కానీ లేకుంటే ఈ డొమైన్ న్యూస్ కానీ వెళ్ళిపోయాం. దాంతో వాషింగ్టన్ పోస్ట్ లాంటి పోస్టులు కూడా లాస్ట్లోకి వెళ్ళిపోయాయి. మొదట ఈ క్రికెట్ అవన్నీ క్రీడారంగం ఆ వార్తలన్నీ తీశారు. అలా ఒక్కొక్కటి తీసుకుంటూ రెండు మూడు రోజుల క్రితం మొత్తం క్లోజ్ చేశారండి. చూడండి, అన్ని కోట్ల రూపాయలు. ఇతను తక్కువ వాడిగా జెఫ్రీ బెజోస్ అతను అతను ప్రపంచంలో నాలుగో కుబేరుడు. అతను రెండు వందల ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు కోట్ల బిలియన్ డాలర్స్ ఉన్న వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి కూడా ఈ దీన్ని లాసులు భరించడానికి సిద్ధపట్ల. పాపం మిగతా పత్రిక సంగతి ఏంటో ఆలోచించండి. ఒక పత్రిక ఈనాడు లాంటి పత్రిక మీ చేతిలో రావాలంటే అది నూట ఎనభై రూపాయలు ఖర్చు అవుతుంది. దాన్ని భరించేది ఎవరంటే యాడ్లే, ad agencies. See you, me and Ramji.